అందరికీ నమస్కారము. ఈ గురువారం పొద్దున్నే ఇలా సాయిబాబాకి అయితే పూజ చేసుకున్న తర్వాత పొద్దున టిఫిన్కి అయితే దోశ వేసుకొని తిన్నాము. మధ్యాహ్నానికి అయితే ఇలా పచ్చి మామిడికాయ తుడుముతో చిత్రాన్నం కలుపుకుంటున్నాము. ఇలా పచ్చి మామిడికాయలు ఉన్నప్పుడు ఇలా నేను చేసినట్టు చేసి చూడండి, చాలా బాగుంటుంది చిత్రాన్నము పచ్చి మామిడికాయ తుడుముతో. అలాగే మా ఛానల్ నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసి ఒకటే ఒక స్పూన్ నూనె వేసుకున్న తర్వాత కొన్ని పచ్చిశనగపప్పు, కొన్ని మినపప్పు వేసుకొని తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొన్ని అంటే కొన్ని మెంతులు వేసుకుంటే అన్నం బాగుంటుంది. ఇప్పుడు ఒట్టిమిరపకాయలు మీరు తినే కారం తినేదాన్ని బట్టి వేసుకొని ఈ పప్పులన్నీ బాగా వేయించుకోవాలి. ఇట్లా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను వేయించుకునే పల్లీలు వేసుకుంటున్నాను. నేను ముందే వేయించి పెట్టుకున్నాను కాబట్టి ఇలా వేసుకుంటున్నాను. మీరు వేసుకునేటప్పుడు పప్పులు వేసేటప్పుడే వేసి వేయించుకొని ఇప్పుడైతే చల్లగా అయినాయి, మిక్సీకి పట్టుకున్నాము. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు ఒక కళాయి పెట్టేసి ఇందులోకి 4 స్పూన్ల నూనె వేసుకుంటున్నాను. నూనె వేసుకున్న తర్వాత 4 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకొని మళ్ళీ మినపప్పు, శనగపప్పు, అలాగే తాలింపు గింజలు వేసుకొని ఇలా పప్పులన్నీ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక నేనైతే పల్లీలు ముందే వేయించి పెట్టుకున్నా కాబట్టి లాస్ట్ వేస్తున్నాను. మీరు ముందే వేసుకోండి, శనగపప్పు వేయించేటప్పుడే వేసుకుంటే మంచిగా వేగుతాయి పల్లీలు. ఇప్పుడు పల్లీలు వేసినాక కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. తర్వాత కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. వేసుకున్నాక మనం ముందే మిక్సీ ఆడించుకున్నాం కదా పల్లీలు మిరపకాయలందు ఇందులోకి వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసి ఒకసారి కలిపేద్దాము. ఇలా కలిపేసిన తర్వాత పచ్చి మామిడికాయ తుడుము ఇందులోకి వేసుకుంటున్నాను. నాకు అన్నానికి సరిపోయేమేను ఒక 4 స్పూన్లమేనా వేసి గ్యాస్ ఆఫ్ చేసే నూనె వేడిగా ఉంటుంది కదా, ఇలా చల్లగా ఈ లోపల అది పచ్చి మామిడికాయ తుడుము కూడా మగ్గిపోతుంది. ముందే వేస్తే మెత్తగా అయిపోతుంది, మనకు పులుపు అనేది తెలియకుండా. లాస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందే ఉడికించుకున్న అన్నాన్ని అయితే తీసుకున్నాను. తాలింపు చల్లగా అయిన తర్వాత కలుపుకుంటున్నాను. ఇప్పుడు అన్నానికి సరిపోయినంత ఉప్పు వేసుకున్నాను. వేసిన తర్వాత ఇప్పుడు చల్లగా అయింది. తాలింపు ఇందులోకి వేసుకొని అన్నానికి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఉప్పు అనేది చూసి వేసుకుంటే లాస్ట్ తర్వాత సరిపోకుంటే మళ్ళీ వేసుకోవచ్చు, ముందే ఎక్కువ వేసుకోవద్దు. పచ్చి మామిడికాయతో చేసిన పులిహోర అయితే రెడీ. ఇలా ఎక్కువ ఇంట్లో ఏదైనా పని ఉన్నప్పుడు చాలా తొందరగా ఇలా కలిపేసుకోవచ్చు మధ్యాహ్నానికి. అలాగే ఇలా మీరు ఒకసారి చేసి చూడండి పచ్చి మామిడికాయ తుడుముతో. మా ఛానల్ నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.